అస్మద్గురుభ్యో నమః. మనము భగవద్గీత పదహైదవ అధ్యాయం పురుషోత్తమ యోగంలో కొన్ని ముఖ్యమైన శ్లోకాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. వాటిలో శ్రీకృష్ణ భగవానుడు ఇంకా ఇలా చెప్తున్నారు. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చ అక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థో అక్షర ఉచ్యతే. లోకే ఈ జగత్తునందు క్షరః చ క్షరుడు అంటే నశ్వరుడు అనియు, అక్షరః అక్షరుడు నాశరహితుడు అనియు, ఇమౌ ద్వౌ పురుషో ఏవ ఈ రెండు విధములుగా పురుషులే కలరు, అంటే అక్షరుడు అక్షరుడు అని. కూటస్థ సర్వాణి భూతాని క్షరః చ కూటస్థ అక్షర ఉచ్యతే. సకల ప్రాణుల శరీరములను నశ్వరములు మరియు జీవాత్మ నాశరహితుడు అని పేర్కొనబడుచున్నది. ఈ జగత్తునందు క్షరుడు నశ్వరుడు నశింపు నశించిపోయేవాడు, అక్షరుడు వినాశరహితుడు అని పురుషులు రెండు విధములుగా కలరు. సకల ప్రాణుల యొక్క శరీరములు కూడా నశ్వరములు, జీవాత్మ నాశరహితుడు. అంటే మన లోపల ఉన్న ఆత్మ నాశనము కాదు, ఎప్పటికీ ఉంటుంది. ఇదే మనకు ఒక శ్లోకంలో ఏం చెప్తున్నారు? నైనం చిందతి శస్త్రాణి నైనం దహతి పావకః నచయం క్లేదయం త్యాపో నా శోషయతి మారుతః అని చెప్పారు. ఈ శరీరము దహింపబడుతుంది, కాల్చబడుతుంది, అన్నీ చేస్తుంది, కానీ లోపల ఉండే ఆత్మకు ఎటువంటి ఇది లేదు, నాశనము లేదు అనే విషయము తెలుసుకోవాలి. ఉత్తమ పురుష ఉత్తమ పురుషస్తస్యన్యః పరమాత్మేత్యు ఉదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. ఉత్తమ పురుషః ఆ ఇద్దరి కంటెను ఉత్తమ పురుషుడే తు అన్యః వేరైన వాడు యహ ఎవడైతే లోకత్రయం అవిశ్య ముల్లోకములో ప్రవేశించి బిభర్తి అందరినీ భరించి పోషించుచున్నాడో అతడే అవ్యయ నాశరహితుడు శాశ్వతుడు ఈశ్వర పరమేశ్వరుడు పరమాత్మ ఇతి ఉదాహృత పరమాత్మ అని పేర్కొనబడుచున్నాడు. పై ఇద్దరి కంటెను ఉత్తముడైన పురుషుడు వేరే ఒక వేరైన వాడు ఒకడు కలడు, అతడే నాశరహితుడైన పరమేశ్వరుడు పరమాత్మ. అతడు ముల్లోకముల యందును ప్రవేశించి అందరినీ భరించి పోషించుచున్నాడు. క్షరపురుషుడు అక్షర పురుషుడు వీరిద్దరికి మించిన వారు పరమాత్మ ఉత్తమ పురుషుడు అని మనము తెలుసుకున్నాం. యస్మాక్షర యస్మాక్షరం అతీతోహం అక్షరాదపి చ ఉత్తమః అతోస్మి లోకవేదే చ ప్రతితః పురుషోత్తమః. యస్మాత్ ఏలానగా అహం నేను క్షరం నస్వరమైన జడవర్గ క్షేత్రము కంటేను అతీతః పూర్తిగా అతీతుడను చ మరియు అక్షరాతపి నాశరహితుడైన జీవాత్మ కంటేను ఉత్తమః అతః లోకే చ వేదే చ పురుషోత్తమః ప్రదితః అస్మి ఉత్తముడను. ఇందువలన లోకమునందు వేదమునందును పురుషోత్తముడనై ప్రసిద్ధుడనైతిని. ఏలనగా నస్వరమగు జడ జడవర్గము క్షేత్రము కంటెను నేను సర్వదా అతీతుడను, నాశరహితమైన జీవాత్మ కంటెను ఉత్తముడను కనుక ఈ జగత్తునందును వేదముల ఎందును పురుషోత్తముడనని ప్రసిద్ధికెక్కి తిని. యో మామేవ సమ్మూఢ జానాతి పురుషోత్తమం సా సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. భారత ఓ అర్జున, యహ అసమ్మూఢ ఎవని ఎవ ఓ అర్జున ఎవడైనను జ్ఞాని అయిన వాడైనా కూడా మాం నన్ను ఏవం ఈ విధముగా పురుషోత్తమ పురుషోత్తమునిగా జానాతి తెలుసుకొనునో సహ ఆ జ్ఞాని సర్వవిత్ సర్వజ్ఞుడు సర్వభావేన అన్ని విధముల మాం నన్నే నిరంతరము పరమేశ్వరునిగా భజతి భజింతును. ఓ అర్జున, జ్ఞాని అయినవాడు ఈ విధముగా నన్ను తత్వతః పురుషోత్తమునిగా ఎరుంగును. సర్వజ్ఞుడైన అతడు వాసుదేవుడనైన నన్ను నిరంతరము పరమేశ్వరునిగా భజింతును. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదం ఉక్తం మయా అనఘ ఏతద్బుద్ధ్యా బుద్ధిమాన్ స్యాత్ కృతకృతశ్చ భారత. అనగా ఓ పుణ్యపురుష, భారత ఓ అర్జున, ఇది ఈ విధముగా గుహ్యతమం మిక్కిలి గోప్యమైన ఇదం శాస్త్రం ఈ శాస్త్రము మయా ఉక్తం నా చేత చెప్పబడినది. ఏతద్ దీనిని ఈ తత్వమును బుద్ధ్వా తెలుసుకొని ఏ మనుష్యుడు బుద్ధిమాన్ కృతకృత్య చ స్యాత్ ఈ తత్వమును తెలుసుకున్న మనుషుడు జ్ఞానియు కృతార్థుడును అగును అని చెప్తున్నారు. ఓ పుణ్యపురుష, ఓ అర్జున, అత్యంతము గోప్యమైన ఈ శాస్త్రమును ఈ విధముగా నీకు చెప్పాను. దీని తత్వమును తెలుసుకున్న మనుషుడు జ్ఞాని కృతార్థుడు కాగలడు. ఓం తత్స్ ఇతి శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ యోగో నామ పంచాదశ అధ్యాయః సంపూర్ణం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.